పెదలార మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రైల్వే పార్కింగ్ స్టాండ్లకు సంబంధించి టూ వీలర్కి సంబంధించి ఇరవై నాలుగు గంటలకి రెండు వందల నలభై రూపాయలు, నలభై ఎనిమిది గంటలకి నాలుగు వందల ఎనభై రూపాయలు, రెండు రోజులకి పోయి వస్తే ఐదు వందలు కావు, కానీ పార్కింగ్కి దాదాపుగా ఐదు వందలు అవుతున్న పరిస్థితి మనం నాలుగు వందల ఎనభై అంటే ఐదు వందలు అనుకోండి, ఐదు వందలు అవుతూ ఉంది. సో మరి వీళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ఏందో, వాళ్ళు అమలు చేసే గైడ్లైన్స్ ఏందో, నేను హైదరాబాద్లో చూశాను, విజయవాడలో చూశాను, మదర్లో చూశాను, ఖమ్మంలో చూశాను, వరంగల్లో చూశాను. అసలు ఓవరాల్గా ఇదే పాలసీ ఉన్నది అన్నట్టుగా ఉంది. సో ఇంత పార్కింగ్ రేట్లు చాలా దరిద్రంగా ఉన్నాయి. విత్ మీ, నాతో సహా అక్కడ పార్కింగ్, రైల్వే స్టేషన్ పార్కింగ్ పెట్టాలంటే భయం వేస్తూ ఉంది. రోజుకి యాభై రూపాయలు తీసుకుంటే యాభై అంటున్నాం. రైల్వే స్టేషన్ సమీపంలోనే ప్రైవేట్ పార్కింగ్లు పెడతా ఉన్నారు. ఇరవై నాలుగు గంటలకి యాభై రూపాయలు తీసుకుంటా ఉన్నారు, పన్నెండు గంటలకి ముప్పై రూపాయలు తీసుకుంటా ఉన్నారు. సో ఏమైనా మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ రైల్వే కాంట్రాక్ట్లు మరి ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారో, మరి ఈ రోజుకి రెండు వందల నలభై ఏంటండి, ఏం పార్కింగ్ రేట్లు అవి? వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల జర్నీ చేసి వచ్చినా కూడా అంత ఖర్చు కావట్లేదు కదా ట్రైన్లలో. ఖమ్మం నుంచి హైదరాబాద్కి ట్రైన్ టికెట్ ఎక్స్ప్రెస్ సంబంధించి తీసుకున్నప్పుడు వంద నూట పది రూపాయలకి ఎక్కువ ఉండదు, రెండు వందల యాభైకి ఎక్కువ ఉండదు ఎంత ఎక్స్ప్రెస్ అయినా రాను పోను. వీళ్ళు పార్కింగ్ రేట్లే అక్కడ పార్కింగ్ చేసినందుకే రెండు వందల ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు ఇరవై నాలుగు గంటలకి. ఇది పరిస్థితి. సో రైల్వే పార్కింగ్ రేట్ల మీద, క్యాంటీన్ రేట్ల మీద, వీటన్నిటి మీద ఖచ్చితంగా నియంత్రణ ఉండాలి. ప్రయాణికులు అంత ఇబ్బంది పెట్టకూడదు. మరి మీరు ఈజీ మనీని ఎవరికి అప్పచెప్దాం అనుకుంటున్నారు? సో ఇప్పటికే అన్ని రంగాలు నమ్ముకొని వచ్చినట్టుగా దీన్ని కూడా అమ్మేద్దామని చూస్తుందేమో ప్రభుత్వం, పాలకవర్గాలు. మీకు మీరు మీ కర్మ శిక్షలు మీరే అనుభవిస్తారు. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.